పెట్టేటి దాననురా.
ఆహా,
ఓహో.
కోరికలు గుర్రాలు గాడిదలు అయిపోతున్నాయి ఇక్కడ. కానీ కానీ
నల్ల నకిలీసు, నల్ల నకిలీసు, నల్ల నకిలీసు పెట్టేటి దాననురా. నల్ల నకిలీసు పెట్టేటి దాననురా. నాకే ఉత్తరాలు రాత రాసినావురా. మందులోడు, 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 ఓరి మాయలోడా. అమ్మనాలు బాగుతున్నవాడా. మందులోడు, ఓరి మాయలోడా. అమ్మనాలు బాగుతున్నవాడా.
ఏ ఏ ఏ ఇగో ఈ ప్రపంచంలో ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకున్నంత మాత్రాన మందులోడు మందులోడు అయిన న్యాయమా?
ఖచ్చితంగా అంటారు.
ఏగా ఇలా కండక్టర్ ఉన్నాడు, కండక్టర్ మొగుడా అంటారా? పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీస్ మొగుడా అంటారా?
నిన్ను మాత్రం అంటారు ఖచ్చితంగా.
ఎందుకంటారు? ఏవో అలా అట్లా అంటే నన్ను కూడా అట్లే అనాలి. కానీ నీకు దండం పెడతా, ఒక్క మాత్రం అన్నా మాకే.
ఏ మాట?
అదే మాట మాటకు మాటి మాటి మాట మాట.
ఏ మాట చెప్పు.
ఒక్కడే చెప్తున్నా చూడవే, ఒక్కసారి భూతల్లికి కోపం వచ్చి భూకంపాలు వచ్చి సునామీలు వచ్చి భూమి అంతా బద్దలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈకని కూడా.
పీకలేమంటావు.
అందుకే నీ మేడలు, మిద్దెలు, అపార్ట్మెంట్లు, కాంప్లెక్స్లు, ఐమాక్స్లు, డూప్లెక్స్లు, ట్రీప్లెక్స్లు అందించి నా గుడిసెలు పెట్టు.
ఆహా, ఏ మాట అన్న చెప్పు.
కానీ ఆ మాట మాత్రం మాట్లాడు. ఆ మాటనే.
ఏ మాట?
మాట మాటకు మాటి మాటికి మాట మాట.
<laughs>
ఏడు సిరుపు చీర పట్టు చీరలా?
ఖచ్చితంగా కావాలి. ఈయన తారీఖు మొత్తం పొద్దంతా కొట్లాడితే రాత్రి పూట ఒకటైతారు.
మరంతే, ఎంతమంది ప్రేమించుకున్నా, ఏం చేసుకున్నా, కొట్టాడుకున్నా, పీకులాడుకున్నా, అయినా నాకు అర్థం కాలేదే.
ఆ, చెప్పు.
స్నానం కొట్లాడతారు, రాత్రి కాగానే ఒకటవుతారు మళ్ళా. ఇంతదానికి ఎందుకు కొట్లాడుకునేది?
అవును, అసలు కొట్లాడుకోవద్దు ఎవరు. ఎవరు కొట్లాడద్దు.
అందుకే అందరూ కూడా సంతోషంగా ఉండాలి, అంతేనా?
అవును అవును అవును.
మనం ఉన్నట్టు, సరేనా?
ఆ, ఏ మాట?
కానీ ఆ మాట మాత్రం అనకే. మాట మాటకు మాటి మాటి, మాట మాటకు మందులో, మాట మాటకు మందులో
వెరీ గుడ్, అందరికీ ధన్యవాదాలు.